Hi friends, welcome my to channel SV fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముట్టాలో. ఈవేళ ఉదయం ఎర్లీ మార్నింగ్ మహారాష్ట్ర ప్రాంతంలో చేపల పట్టుబడి జరుగుతుందండి. సైజు లేవు ఇక్కడ, అంతా బిలో సైజు ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా కడవరకు అయితే చూడండి. SV fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముట్ట. ఎక్కడి నుండి చూస్తున్నారో కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబులు చేసుకోండి. చాలా పెద్ద చెరువు అండి ఇది. జాగా ఓ వాళ్ళు జాగే, వాళ్ళు వచ్చేస్తుంది జాగే, వాళ్ళు కుప్పడిపోతుంది. వాళ్ళు జాగే, వాళ్ళు జాగే. చూడండి ఫ్రెండ్స్, ఆకుండా వచ్చేస్తుంది చేప, పోయింది. చేయి కడిగేసి ఇంకెందుకు ఇంకా. పోగొడతా పోగొడతాం రా. పురియా అమ్మ పోయింది నా జీవితం. బొచ్చుపిల్లే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎవరు ఆపొద్దా, స్కిప్ చేయ. వారి అమ్మ ఇంత కట్టబల్ల ఆగారు దీన్ని. ఇలా రా
అన్నదే.
దొరకుండాయి చేప తిరిగి చేప వస్తుంది, బల్ల మీద కనబడదు, బొచ్చు పిల్ల కొరక కనబడదు. ఏమో ఆడు 14 టన్నులు 15 టన్నులు వచ్చినప్పుడు మన రాదా. ఫ్రెండ్స్ సుధకాండి ఫ్రెండ్స్, జాయ్ బాజాయ్
తగులుకుందంట.
తగులుకుందని చెప్పాడా కాకిచాడా? వెళ్ళరా సూర్య, వెళ్ళరా, వెళ్ళి నడిచి వెళ్ళిపోవచ్చు కదరా. తయారయ్యారా. ఎంత పావు కేజీ ఉంటుందా?
ఉంటుంది.
అర కేజీ ఉంటుందా? పావు కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా చేపలు పడతారు ఈ జాలర్లో.
300 గ్రాములు ఎంత ఉంటుంది.
మీరు ఎవరు కూడా లైవ్ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. ఎల్రా మాయా గమని ఎల్రా, పొద్దుపోతుంది ఎల్రా.
కొద్దిగా కామెంట్లు చేస్తే మాకు తెలుస్తుంది.
కామెంట్ చేయండి, ఎక్కడ చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబులు చేసుకోండి. SV fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముట్ట. ఎల్రా మాయా ఎల్రా, గమని ఎల్రా. చాలా లేట్ అయిపోయింది. చాలా పెద్ద చెరువు అండి మహారాష్ట్ర ప్రాంతంలో చూడండి. ఎల్లలా ఎల్లలా సూర్యనియా.
ఇంతమంది ఉన్న ఇద్దరు నిమిషాలు తెలిసి బాగుంటుంది కదా.
తిరిగేసుకోండి, తిరిగేసుకోండి.
వచ్చానా?
మళ్ళీ ఏం చేసుకుని ఇది చాలా బండి చాలా దూర పైన వెళ్ళాలా.
వాళ్ళ గొప్ప
అమెరికా జపాన్ దాటి వెళ్ళిపోవాలి బండి.
అలాగ
జపాన్ దాటి వెళ్ళిపోతే ఇంక
చేసేయండి
చైనా
చూడరా సూర్యనియా,
తాటి పీసు పడిపోవాలి
వెనకరా వెనకరా వాళ్ళు బాగా
తాటి పీసు కూడా వేసి పడదే కండి.
ఇలా చెక్క చేసుకో,
లోతులోకి.
చెక్క చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది.
పాండి అండి ఇది. 30-40 అడుగుల లోతులో కూడా పట్టుబడి చేస్తూ ఉంటాం.
నిన్న ముసలిపాటు అదండి. నిన్న ముసలిపడ్డది.
నిన్న ఆల్రెడీ ఒక ముసలి పడింది. మీకు ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఎవరు కూడా మీరు మన ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి తప్పకుండా, ఎవరు మిస్ అవ్వద్దండి. అంత దూరం తగులుకుందా నిజమేనా?
దూరంగా తాకున్నాడు.
ఏంటి తాడా ఆడిపడిపోయాడా
పొద్దు చరంగా అలాగే పడిపోయాడు. రాయి మీద పడిపోయాడు పొద్దున్న.
ఇప్పుడు? ఓ బాబు జాగ్రత్తగా మనం రా.
పుట్టు తగులు తప్పేస్తుంటే తగులు తప్పేస్తే వస్తున్నాడు.
రాళ్ళు జారిపోతున్నాయి.
పుట్టు తగిలేసి ముందు దూకేసాడు రాయి.
వెళ్దా సూర్యన్యా.
ఈ చేతిల్లు అలా ఉండిపోండి రే, అలా ఉండిపోండి బా. వాళ్ళు తిరిగే ఎక్కించడానికి బాగుంటుంది.
అంత బాగానే సరంగా వద్దురు కదా. వత్తాలంటే వదిలేవు, వదిలేరు వదిలేరు వదిలేరు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు సుమా, కడ వరకు అయితే చూడండి. SV fishing channel Rajamahendravaram, Raju చేపలు పట్టే ముఠ.
చేపలు పట్టి సుట్టకాలుతున్నాడు, సుట్టకాలు.
30-40 అడుగుల లోతులో చేపలు పట్టుబడి చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఇప్పుడు అదే కాదు, కొత్తగా రొటీన్గా చెప్పాలి, కొత్తగా చెప్పాలి.
ఏటో అంటే
కొత్తగా అంటే మీకు చెప్పాలి కానీ
ఇంకా ముందు ముందుకి ఇంకా చాలా కొత్త వీడియోస్ వస్తాయి.
ఎప్పుడు సబ్స్క్రైబ్, ఈ బెల్ ఐకాన్ ఇవే కాదు, వాళ్ళు మోటివేషన్ చేసే మాటలు కూడా చెప్తూ ఉండాలి.
ఒకటి బాగా చేయండి. ఎలా అర్థనడా
కంపెనీ ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది. పైకెత్తి పైకెత్తి దులుపుతా కాదు.
ఈ బొచ్చు పిల్లలు ఎందుకు పట్టించేస్తున్నారు వీళ్ళు?
అక్కడికి వెళ్ళిపోతాం రండి డిసెంబర్కి.
చేప వలలో ఇరుక్కుంది.